నమస్తే అండి, నా పేరు రమేష్. నేను విక్టర్ బయోజెనెటిక్స్ ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తున్నాను. మన విక్టర్ కంపెనీలోని యువ గ్రాన్యువల్స్ మొక్కజొన్నలో కత్తెర పురుగు ఎలా పనిచేసింది అనేది ఈ రైతు మాటల్లో విందాం. రైతు పేరు బండి శ్రీనివాస్. బండి శ్రీనివాస్ గారు రెండు ఎకరాలలో యువ గ్రాన్యువల్స్ వాడడం జరిగింది. ఇది ఎలా పనిచేసింది, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేవి రైతు మాటల్లో తెలుసుకుందాం.
నమస్కారం అండి. మా ఊరు గుమ్లాపూరు, మండలం చొప్పదండి, డిస్టిక్ కరీంనగర్. ఈ యువ అనేది మందు మీ షాప్కి వెళ్ళడం జరిగింది. షాప్కి వెళ్ళడం జరగడంతో అక్కడికి పోయే వరకు రమేష్ సార్ ఉన్నాడు, ఆడ ఉండండి అన్నాడు. అన్న మీరు రైతు ఇది ఒకసారి వాడండి, యువ యువ వాడినాక మీకు రిజల్ట్ తెలుస్తుంది, అప్పుడు చూడండి అన్నాక నేను రెండు ప్యాకెట్ తీసుకోవడం జరిగింది. రెండు ఎకరాల మొక్కజొన్న పెట్టినా నేను తీసుకొచ్చి వేసినాం. మందు వేసినాక మూడు రోజుల మూడు రోజులలో మాకు రిజల్ట్ తెలిసింది. ఈ కత్తిరించే పురుగు అనేది మూడు రోజుల వరకు పైకి వచ్చింది, చనిపోవడం జరిగింది. పెరుగు
మొత్తం కంప్లీట్గా పురుగు చచ్చిపోయిందా సార్ ఇది వాడిన తర్వాత?
చనిపోవడం జరిగింది. మూడు రోజులలో మాకు ఆటోమేటిక్గా తెలిసిపోయింది, మీదికి వచ్చింది, చనిపోయింది పురుగు.
ఎన్ని రోజులలో పనిచేసింది మొత్తం ఇది? మూడు రోజుల్లో పనిచేసిందా మీకు?
మూడు రోజుల మూడు రోజుల్లో పనిచేసింది మాకు. పెరుగుదల ఉన్నది, కర్ర సుధ పచ్చగా ఉన్నది,
అంటే ఇది మీరు వాడిన నుంచి ప మొక్కజొన్న పచ్చగా వస్తుంది, హైట్ కూడా పెరుగుతుంది.
హైట్ సుధా పెరుగుతుంది ఇది.
ఓకే, మీకు రిజల్ట్ అయితే బాగుంది అనిపించిందా?
మంచిగా ఉంది సార్ మాకైతే రిజల్ట్.
రైతులు వాడచ్చా?
వాడచ్చు సార్, ఇది సుధా మీరు వాడండి.